అన్ని రకాల అనుమతులు ఉన్నప్పటికీ తన వ్యాపార స్థావరాలపై పోలీసుల సహకారంతో దాడులు జరుపుతున్నారంటూ మత్స్యకార సంఘం జిల్లా నాయకుడు కోడా రమణ ఆరోపించారు. తొండంగి ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేను లోకేష్ గారికి, మా జిల్లా అధ్యక్షుల వారికి, చంద్రబాబు నాయుడు గారికి, రామకృష్ణ గారికి, మా ఎమ్మెల్యే గారికి అందరూ కూడా మేము తెలియజేసింది, పార్టీకి కష్టపడేవాడిని బాధ పెట్టకండి. పార్టీకి ఎవరు ఎస్ఐ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నుండి తమ్మయ్యపేటలో 4 ఇసుక ర్యాంపులు ఉన్నాయి, తుల్లో 5 ఉన్నాయి. పాత్రికేయ సోదరులు ఎవరికి కూడా తెలియంది ఏం కాదు. నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి నేను పార్టీ కష్టపడ్డాను, పార్టీ కష్టకాలంలో పనిచేశాను. మా పెద్దలు నేను రిజైన్ చేయడానికి వస్తే నువ్వు కంగారు పడకని చెప్పి మా జిల్లా అధ్యక్షులు వారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అలాగే పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి కూడా నాకు ఫోన్ చేశారు, రమణ గారు మీరు కంగారు పడకండి, మీరు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు మమ్మల్ని వచ్చి కలండి, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మేము దాన్ని సాల్వ్ చేస్తాం, మీరేం కంగారు పడొద్దని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి పాత్రికేయ సోదరులు కూడా చెప్తున్నాను, తొండంగి ఎస్ఐ గారు దందా చేసి నేను లారీ కొనుక్కొని రాజమండ్రి నుంచి మైనింగ్ బిల్లుతో గోదావరి ఇసుక తెచ్చుకొని నాకు బ్రిక్ ఇండస్ట్రీ ఉంది, సిమెంట్ బ్రిక్, రెడ్ బ్రిక్ ఉన్నాయి, అవన్నీ తీసుకుని నేను అక్కడ పెట్టుకొని ఏదైనా ఒక లారీ 2 లారీలు ఒకవేళ మిగిలిపోతే లోకల్లో ఒక ట్రాక్టర్ 2 ట్రాక్టర్లు ఏమైనా తీసుకున్నా నేను ఏదో చేసుకుంటున్నాను. మొన్న రాత్రి ఎస్ఐ గారు వచ్చారు, ఫోన్ చేసి 50,000 అడిగారు. ప్రతి ఒక్కరి దగ్గర కూడా 50,000 వసూలు చేస్తున్నారు. తమ్మయ్యపేటలో 5 ఉన్నాయి, తుల్లో 7 ఉన్నాయి. ఇసుక మామూలుగా రాజమండ్రి తెచ్చి చేసుకున్నాయి, మైనింగ్ బిల్లుతో ఉన్నాయి. పక్క బిల్లు అని చూపించాను, బిల్లు కూడా నా ఫోన్లో ఉన్నాయి. సోదరులకు అది కాపీ ఇస్తాను. మీకు సంబంధం ఏంటని చెప్పి అమారం ఇద్దరిని అడిగాను. మీరు మైనింగ్ బిల్ గవర్నమెంట్ ఏరుల్లో కానీ వాగుల్లో కానీ ఎక్కడ ఇసుక దొరికితే అక్కడ మీరు ఫ్రీగా తీసుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇసుక కూడా చాలా తక్కువ రేటుకి కూటమి ప్రభుత్వం అందించడం జరుగుతుంది. పార్టీ కష్టకాలంలో పనిచేసినటువంటి నన్ను టార్చర్ చేసి, నా మీద దాడి చేసి, నన్ను బెదిరించి నానా హింసలు గురి చేస్తున్నాడు. తొండంగి ఎస్ఐ జగన్మోహన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకుని ఆయన సస్పెండ్ చేయకపోతే నేను మూకుమ్మడిగా నేను విజయవాడ సెంట్రల్ ఆఫీస్లో కూడా అక్కడ బాబు గారి సమక్షంలో, లోకేష్ గారి సమక్షంలో నేను ధర్నా చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజుని పార్టీ జిల్లా అధ్యక్షులు గారు నవీన్ గారు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన నేను నాకు ఫోన్లో మాట్లాడారు. రమణ గారు మీరు కంగారు పడకండి, మీరు కష్టపడ్డారు అని తెలుసు అని చెప్పన్నారు. ఎవరైతే తెర వెనకుండి నడిపిస్తున్నాడో ఇవన్నీ కూడా ఇంకా ఆడొక్కడే బ్రతకాలి, ఇంకెవడో బ్రతకక్కర్లేదు. ఎస్ఐకి చెప్పి ఎస్ఐ గారిని మా మీద గుచ్చుకలిపి నేను పార్టీకి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాను.
సుమారు 2019 30 సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీలో నేను ఉన్నాను. ఏంటి నాకే ఈ విధమైన జరిగిందంటే సామాన్యుల పరిస్థితి ఏంటి? దాన్ని బట్టి నేను ఎస్పీ గారికి, డీజీ గారికి, మొత్తం మా పార్టీ సెంట్రల్ పార్టీ నుంచి కూడా ఇప్పుడు ఫోన్ చేశారు. రమణ గారు మీరు ఏం కంగారు పడద్దు, మీరు ఏవైతే ఉన్నాయో మీ ఆధారాలు పట్టుకుని మీరు మమ్మల్ని కలవండి అని చెప్పారు. మేము పార్టీ అధిష్టానాన్ని కూడా కలుస్తాను, నా యొక్క ప్రూఫ్స్ అన్ని కూడా పట్టుకొని పార్టీ అధిష్టానాన్ని కలుస్తాను. ఎవరైతే తొండంగి ఎస్ఐ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో అతని మీద యాక్షన్ తీసుకొని డిస్మిస్ చేయాలి. అతని మీద ఏసీబీకి అలాగే మొత్తం అందరికి కూడా కంప్లైంట్ చేస్తాను. అతని ఆస్తులు ఏంటి, అతను ఎక్కడెక్కడ దందాలు చేశాడు, డీజిల్, పెట్రోలు, తారు, ఐరన్ ఎక్కడెక్కడ దింపుతాను అన్ని కూడా ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. పాత్రికేయ సోదరులు మీకు అందరికీ తెలుసు. మీరు ఎవరికైనా ఆపద వస్తే దాన్ని వెలికి తీసే బాధ్యత పాత్రికేయ సోదరుల మీద ఉంది. నేను పార్టీని విమర్శించే ఉద్దేశంతో కానీ, పార్టీలో ఉండి పార్టీ మీద బురద జల్లే విషయంలో కానీ నేనేం కూడా ఎవరి మీద ఏం చేయట్లేదు. నా బాధని మీ ద్వారా వెలగక్కుతున్నాను. ఈ రోజుని మా అధిష్టానం జిల్లా అధ్యక్షుల వారు సూచనల మేరకు నేను ఈ రాజీనామా చేయకుండా నేను ఆగుతున్నాను. నేను లోకేష్ బాబు గారిని అందరినీ కూడా నేను కలుస్తాను. మళ్ళీ త్వరలో అసెంబ్లీ అయిన తర్వాత పూర్తి ఆధారాలతో నాకు న్యాయం జరగకపోతే మా మత్స్యకార కుటుంబాలు, మా తూర్పుగోదావరిలో ఉన్నటువంటి, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరిలో కూడా సమావేశపరిచి నేను ఏ విధంగా న్యాయం జరగలేని పక్షంలో నేను అప్పుడు ఏంటనేది ఆలోచించి మళ్ళీ మీ పాత్రికేయ సోదరులందరికీ కూడా సభాముఖంగా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నా కార్యాచరణని ఆ రోజు తెలియజేస్తాను. దయచేసి తొండంగి ఎస్ఐకి ఇక్కడ ఒకడు ఉన్నాడు, మొత్తం అందరినీ కూడా మొత్తం దందాలు చేస్తున్నాడు. ఏ అన్ని విషయాల్లో కూడా అతనే బ్రతకాలి, ఇంకెవడో బ్రతకక్కర్లేదు. అతని పేరుతో సహా కూడా నేను హైకమాండ్కి పెడతాను. ఇప్పుడే నవీన్ గారు కూడా నేను వచ్చే ముందు ఇక్కడికి వచ్చాక రమణ కంగారు పడకని చెప్పి ఫోన్ చేయడం వల్ల నేను రాజీనామా చేయట్లేదు. అధిష్టానంతో తెలుసుకున్న తర్వాత మీకు మళ్ళీ తెలియజేస్తాను. దయచేసి తొండంగి ఎస్ఐ మీద ఎస్పీ గారు తమ్మయ్యపేట నుంచి తుని వరకు ఉన్న ఏరియాలో మొత్తం ఏవేవైతే ఇల్లీగల్ జరుగుతున్నాయి.